మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. ప్రజాజ్యోతి పత్రిక చూద్దాం. జలాల విషయంలో రాజీ పడేది లేదు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ మెయిన్ హెడ్లైన్గా. సమగ్ర దర్యాప్తు చేయండి, శవాల ముద్దలు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ రెండవ పేజీలోని వార్త ఇది. ప్రైవేటు రంగాన్ని ప్రోత్సహించడమే లక్ష్యం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. పరిశోధన, అభివృద్ధి, ఆవిష్కరణలో ప్రైవేటుకు ప్రోత్సాహం, ఆర్డిఐలో ప్రైవేటు రంగం పెట్టుబడులకు వడ్డీ రహిత ఫైనాన్సింగ్, ఈ స్కీమ్కు రూపాయలు లక్ష కోట్లు కేటాయింపునకు కేబినెట్ ఆమోదం. జాతీయ క్రీడా విధానం రెండు వేల ఇరవై ఐదుకు కేంద్ర క్యాబినెట్ ఆమోదం అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తం మీద ప్రైవేటీకరణను ప్రోత్సహించేలాగా కేంద్ర ప్రభుత్వం యోచనలో ఉన్నట్టు వార్త. క్యాబినెట్ కీలక నిర్ణయాలు వెల్లడించిన మంత్రి అశ్విని వైష్ణవ్ అంటూ వార్త ఇక్కడ పన్నెండవ పేజీలోని వార్త ఇది. అంగరంగ వైభవంగా బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణం అంటూ పన్నెండవ పేజీలోని వార్త ఇక్కడ కూడా. ప్రముఖ ఇంద్రజాలికుడు బివి పట్టాభిరామ్ మృతి అంటూ గుండెపోటుతో మృతి చెందినట్టు వెల్లడి అంటూ పన్నెండవ పేజీలోని వార్త ఇది కూడా. అందరం కలిసికట్టుగా పనిచేద్దాం, ఎందరో కార్యకర్తల త్యాగం వల్లే ఈ స్థాయికి అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ పన్నెండవ పేజీలోని వార్త ఇది కూడా. కలిసికట్టుగా పార్టీ విజయానికి కృషి, బీజేపీలో పాత కొత్త భేదం లేదు, స్థానిక ఎన్నికల నుంచి విజయం నమోదు చేద్దాం, యువత మహిళలు పార్టీలోకి రావాలి, కాంగ్రెస్ ఫేక్ యూనివర్సిటీని ఎదుర్కొంటాం, బీజేపీ అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన రామచంద్రరావు, బీజేపీ అధ్యక్షుడిగా రామచంద్రరావు ఏకగ్రీవం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడు లక్ష్యం దిశగా సమాయత్తం అంటూ వార్త వేసుకొని వచ్చింది పన్నెండవ పేజీలో వార్త ఇది కూడా. ఈనాడు పత్రిక చూసుకుంటే తెలంగాణకు కేసీఆర్ మరణ శాసనం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ.
మొత్తం మీద తెలంగాణ రాష్ట్రానికి మన నీటిని ఏపీకి తాకట్టు పెట్టారు. రెండు వేల పదిహేనులో కృష్ణా నీటిని రాసిచ్చారు అంటూ రేవంత్ రెడ్డి గారు నిన్న ఫైర్ అయ్యారు బాగానే. మొత్తం మీద ఎనిమి ఎనిమిది వందల పదకొండు టీఎంసీలకు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు చాలన్నారు. రెండు వేల పదహారులో గోదావరిలో మూడు వేల చంద్రబాబు గోదావరి నీటి వినియోగంపై సర్వే చేపట్టినా వ్యతిరేకించలేదు. జగన్ను ఇంటికి పిలిపించి గోదావరి నీటితో రాయలసీమ సస్యశ్యామలం అన్నారు. భారాసను బతికించడానికి కిషన్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నారు. బనకచర్లపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి ధ్వజం అంటూ వార్త వేసుకొని వచ్చింది. రైల్ వన్ రైల్వే సేవలన్నిటికీ ఒకే యాప్ రైల్ వన్ అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. మృత్యుదిబ్బ నామరూపాలు కోల్పోయిన సిగాచి పరిశ్రమ అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. మృతుల కుటుంబాలకు రూపాయలు కోటి ఆర్థిక సహాయం. సిగాచి పరిశ్రమ బాధితులకు సీఎం భరోసా. మంత్రులతో కలిసి ఘటనపై స్థలం పరిశీలన అంటూ మూడవ పేజీలోని వార్త ఇది. భూదాన్ భూముల్లో నిర్మాణాలపై నివేదిక ఇవ్వండి అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. రెండవ పేజీలోని వార్త ఇది. రెండు సంవత్సరాలలో మూడు పాయింట్ ఐదు కోట్ల ఉద్యోగాలు అంటూ వార్త ఇక్కడ. తెలంగాణలో అధికారమే లక్ష్యంగా బీజేపీ పావులు కదుపుతున్నట్టు వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలపై పోరాటం అంటూ రెండవ పేజీలోని వార్త. పట్టాభిరామ్ కన్నుమూత అంటూ వార్త. ఇరవై నాలుగు డిప్యూటీ సీఈఓ ఖాళీల భర్తీ, నూట పది అధ్యాపకులు, ఎనిమిది పీడీ పోస్టులకు కూడా త్వరలో నోటిఫికేషన్ అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. బూడిదే మిగిలింది అంటూ సిగాచిలో పేలుడుకు యాభై ఒక్క మంది బలి అంటూ వార్త వేసుకొని వచ్చింది. రైతుల పరిహారం నేతల ఫలహారం అంటూ వార్త ఇక్కడ. ఫార్మాసిటీ ప్లాట్లపై గద్దల్లా వాలిన పెద్దలు, మీర్ ఖాన్పేట్లో లేఅవుట్లో దళారుల దందా అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. మేమిచ్చింది లక్షే అంటూ వార్త వేసుకొని వచ్చింది. కోటి రూపాయలు అడిగిస్తాం.
పోలీస్ స్టేషన్లోనూ కావు సెటిల్మెంట్ల అడ్డాలు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. యూరియా కొరత రైతన్న కుతకుత, నెలకు ఒక్కసారే యూరియా ఇవ్వాలి అంటూ వార్త వేసుకొని మన మనకు లోటు వచ్చింది ఈ నెలలోనే, ఇక రాదు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. బనకచర్ల ఆగదమంటే ఆగదు అంటూ వార్త వేసుకొని, బనకచర్ల బంద్ అయ్యేదాకా కొట్లాడుతాం, మిషన్ భగీరథ పైపులు మాయం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. ఘనంగా బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణం అంటూ ఏడవ పేజీలోని వార్త. బీజేపీని బలోపేతం చేస్తాం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. కేసీఆర్ జలద్రోహి అంటూ మెయిన్ హెడ్లైన్గా వెలుగు పత్రిక వేసింది. యూరియాకు కేంద్రం కొరత అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. సబ్సిడీలు కాంట్రాక్టర్లు రద్దు చేస్తే మాస్క్ దుకాణం బంద్ అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. మృతుల కుటుంబాలకు కోటి సాయం అంటూ వార్త వేసుకొని వచ్చింది. ముప్పై ఆరుకు చేరిన మృతులు అంటూ వార్త. ఇక అన్ని ఫ్యాక్టరీలలో తనిఖీలు, కల్వాల్కు మహారాష్ట్ర పులులు అంటూ వార్త వేసుకొని వచ్చింది. బివి పట్టాభిరామ్ కన్నుమూత అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. ఆంధ్రజ్యోతి పత్రిక చూసుకుందాం. ట్రోల్స్ కాదు దమ్ముంటే నేరుగా రండి అంటూ వార్త వేసుకొని వచ్చింది. గోదావరి బనకచర్ల రాచపుండు రాజేసింది కేసీఆరే అంటూ వార్త వేసుకొని వచ్చింది. చచ్చిన పాము లాంటి బీఆర్ఎస్ను లేపేందుకే ఈ వివాదం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. సెటిల్మెంట్ అడ్డాగా పోలీస్ స్టేషన్లు అంటూ వార్త వేసుకొని వచ్చింది. మాస్కును అమెరికా నుంచి పంపించేస్తాం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. మాంసపు ముద్దలు బూడిద కుప్పలు, నలభై ఆరుకి చేరిన మృతుల సంఖ్య తొమ్మిది మంది గల్లంతు అంటూ వార్త వేసుకొని వచ్చింది పన్నెండవ పేజీలోను పదకొండవ పేజీలోని వార్త. జూన్ నెలల్లో లోటు వర్షపాతమే, బివి పట్టాభిరామ్ కన్నుమూత అంటూ వార్త వేసుకొని వచ్చింది. హసన్లో హడలెత్తిస్తున్న గుండెపోటు మరణాలు, నలభై రోజుల్లో ఇరవై నాలుగు మంది మృతి, తీవ్ర ఆందోళనలో కర్ణాటకలోని హసన్ జిల్లా ప్రజలు, విచారణకు ఆదేశించిన సీఎం అంటూ ఎనిమిదవ పేజీలోని వార్త ఇది. ప్రాణాలను తీస్తున్న ఒంటరితనం అంటూ ఎనిమిదవ పేజీలోని వార్త. ఉపాధి లక్ష కోట్ల ఊతం, రైల్ రైలు సేవలన్నీ ఒకే చోట అంటూ వార్త వేసుకుని గురుకులాల డైట్ ఛార్జీలు రూపాయలు నూట డెబ్బై కోట్లు అంటూ పన్నెండవ పేజీలోని వార్త ఇది.
కొంచెం.